శ్రీ నమః. ఆగస్టు ఇరవై ఏడు గణేష్ చతుర్దశి. ఇలా పూజ చేస్తే ఏడాదంతా శుభ ఫలితాలు పొందవచ్చు. వినాయక చవితి రోజు పూజా విధానం, పెట్టవలసిన నైవేద్యాలు, జపించవలసిన మంత్రాలు ఇవి. గణేష్ చతుర్దశి రెండు వేల ఇరవై ఐదు పూజా విధానం. విఘ్నాలను తొలగించే గణనాథుని జన్మదిన వేడుకలు వినాయక చవితి. ఏటా భాద్రపద మాసం శుక్లపక్షం చవితి తిథి రోజు దేశవ్యాప్తంగా ప్రజలంతా ఈ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. దాని ప్రకారం ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రోజు గణేష్ చతుర్దశి వచ్చింది. మరి ఈ సందర్భంగా వినాయక చవితి రోజు పూజ ఎలా నిర్వహించాలి, సంవత్సరం మొత్తం విఘ్నేశ్వర అనుగ్రహం లభించాలంటే ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి, పఠించవలసిన మంత్రాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పూజకు కావాల్సినవి: పసుపు, కుంకుమ, గంధం, హారతి, కర్పూరం, అగరత్తులు, తమలపాకులు, పూలు, పండ్లు, కొబ్బరికాయ, బెల్లం, కుందులు, ప్రమిదలు, నెయ్యి, నూనె, ఒత్తులు, ఇరవై ఒక్క రకాల పత్రి నైవేద్యాలు. విధానం: వినాయక చవితి సందర్భంగా తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత తలస్నానం ఆచరించి కొత్త బట్టలు ధరించి ఆపై ఇంటిని, పూజా మందిరాన్ని పసుపు, కుంకుమ, తోరణాలతో సుందరంగా అలంకరించుకోవాలి. అనంతరం గణనాథ విగ్రహాన్ని పూజా మందిరంలో కానీ తూర్పు, ఉత్తర, ఈశాన్య భాగంలో ఏర్పాటు చేసుకోవాలి. ఒక పళ్ళెం లేదా క్లాత్ మీద బియ్యం పోసి వాటిపై తమలపాకులు పెట్టి తదుపరి కలశాన్ని ఏర్పాటు చేసుకుని అగరొత్తులు వెలిగించి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన అనేది వినాయకుడి విగ్రహాల ముందు వెండి ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులు విడివిడిగా వేసి దీపం పెట్టాలి. ఇంకా బట్టి జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే స్వామివారి అనుగ్రహంతో సంవత్సరం మొత్తం అత్యంత శుభఫలితాలు పొందవచ్చు. గరిక పూసలతో పూజ చేసేటప్పుడు ఒక్కొక్క గరిక కాకుండా జంట గరిక పూసలను పెడుతూ పూజ చేయాలి. వాటిలో ఒకటి సిద్ధి, మరొకటి బుద్ధిగా భావించి గరిక పూసలు జంటతో విఘ్నేశ్వరుని ఆరాధించడం మంచి ఫలితాలు పొందవచ్చు. చవితి రోజు ఇరవై ఒక్క రకాల పత్రాలతో గణపతికి పూజ చేస్తాం. అయితే నేటి రోజుల్లో అవన్నీ దొరక్కపోవచ్చు. అలాంటి సందర్భాల్లో జంట గరిక పూసలు సమర్పిస్తూ గణపయ్యను ఆరాధించిన ఇరవై ఒక్క రకాల పత్రాలతో పూజించిన ఫలితం పొందవచ్చు. అలాగే ఎరుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు మందారం, ఎరుపు గులాబీలు వంటి పూలతో పూజ చేస్తే గణపతికి అష్టోత్తరం చదువుకోవాలి. ఏమి పెట్టాలి? గణేష్ చతుర్థి రోజు అందరూ ఉండ్రాలు, పాయసం సమర్పిస్తారు. దానితో పాటు ఆయనకి ఇష్టమైన ఎరుపు రంగులో ఉన్నటువంటి పండ్లు నైవేద్యంగా పెట్టండి. అలాగే ఏడాది వినాయక చవితి బుధవారం వచ్చింది కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్న పళ్ళను నైవేద్యంగా సమర్పించండి.
సరిగా దోస పండు కూడా నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం ఈ సంవత్సరం విఘ్నేశ్వర అనుగ్రహంతో ఏడాదంతా సమస్త శుభాలు కలుగుతాయి. చేసిన మంత్రాలు. వినాయక చవితి సందర్భంగా సంవత్సరం మొత్తం పనుల్లో ఆటంకాలు కలగకుండా ఉండాలంటే అందరూ వరసిద్ధి వినాయక వ్రత కల్పాన్ని ఆచరించిన తర్వాత వక్రతుండాయ హూం అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. మనసులోని కోరికలు త్వరగా నెరవేరాలంటే గం క్లిప్షప్రసాదాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం ద్వారా ఫలితాలు పొందవచ్చు. కొంతమంది తెలిసి తెలియక వినాయక చవితి రోజు చంద్రుడిని చూస్తూ ఉంటాం. అయితే తెలియక పొరపాటున చంద్రుడిని చూసిన కూడా సంవత్సరం మొత్తం నేనాప నిందలు రాకుండా ఉండాలంటే పూజ పూర్తయిన తర్వాత ఇలా చేయాలి. అదేమిటంటే పూజ అక్షంతలు శిరస్సున చల్లుకోవాలి. వక్రతుండాయ నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.